ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని Undi ఈ ఎన్నికల్లో పొలిటికల్ అట్రాక్షన్ గా మారింది. రాష్ట్రంలో ఇతర నియోజకవర్గాలతో కంపేర్ చేస్తే కాస్త డిఫరెంట్ అనిపించింది ఈసారి. ఇక పోలింగ్ పర్సంటేజ్ కూడా ఈసారి ఇక్కడ భారీగానే నమోదైంది. ఎనభై ఆరు పాయింట్ రెండు సున్నా శాతం మంది ఓటు హక్కు వినియోగించుకున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలతో పోలిస్తే దాదాపు మూడు శాతానికి పైగా పోలింగ్ నమోదైంది. దీంతో ఓటర్ తీర్పు ఎలా ఉండి ఉంటుంది? రఘురామ విజయం అనుకున్నంత ఈజీగా అవుతుందా లేదా అనే చర్చ జరుగుతోంది. నిజానికి ఇతర నియోజకవర్గాల్లో ఉన్నట్లు ఇక్కడ ద్విముఖ పోరు సాగలేదు. మిగతా నియోజకవర్గాల్లో వైసీపీ వర్సెస్ కూటమి అభ్యర్థుల మధ్య పోరు సాగింది. దీంతో ఎవరు గెలుస్తారనే క్లారిటీ వచ్చే ఛాన్స్ ఉంది. అయితే Undi లో సీన్ మాత్రం కాస్త తేడా. ఈసారి ఏకంగా నలుగురు కీలక నాయకులు పోటీ చేశారు. వీరిలో ప్రధాన పార్టీలకు చెందిన వారు ముగ్గురు ఉండగా ఒకరు ఇండిపెండెంట్ గా బరిలో నిలిచారు. ఈ పరిణామంతో ఇక్కడ త్రిముఖ పోరు సాగిందని స్పష్టంగా తెలుస్తోంది. వైసీపీ నుంచి పివిఎల్ నరసింహరాజు బరిలో ఉన్నారు. టీడీపీ నుంచి చివరి నిమిషంలో నరసాపురం ఎంపీ రఘురామకృష్ణరాజు పోటీలోకి వచ్చారు. ముందు వీరి మధ్య అసలు సిసలు పోటీ ఉంటుందనే అంచనాలు వినిపించాయి. అయితే చివరి నిమిషంలో ఇక్కడ వ్యూహాలు మారిపోయాయి. తనకు టికెట్ దక్కలేదన్న ఆవేదనతో మాజీ ఎమ్మెల్యే శివరామరాజు ఇండిపెండెంట్ గా రంగంలోకి దిగారు. స్థానికంగా మంచి పేరు, మంచి పరిచయాలు ఉండడం ఈయనకు ప్లస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. గత ఎన్నికల్లో ఓడిపోయారన్న సానుభూతి, ఇప్పుడు టికెట్ దక్కలేదన్న సింపతి కూడా శివరామరాజుకు పనిచేశాయని Undi జనం మాట్లాడుకుంటున్నారు. సిట్టింగ్ ఎమ్మెల్యే రామరాజు వర్గం కూడా శివరామరాజు వైపే ఉన్నట్లు తెలుస్తోంది. అయితే రఘురామ కూడా తగ్గేదేలే అన్నారు. కీలకమైన క్షత్రియ ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నాలు చేశారు. అయినా సరే టీడీపీ విజయంపై క్లారిటీ రావడం లేదు. ఫలితం ఎలా ఉండబోతుందన్న సస్పెన్సే కనిపిస్తోంది. పోలింగ్ శాతం పెరగడం మరిన్ని అనుమానాలకు కారణమవుతోంది.